Hello guys, welcome back to Bhavani agri channel. నేను మీ నితేష్ని. ఈరోజు మనం నవీన్ అన్న చేనులో ఉన్నాము. ఈయనకి అర్ధ ఎకరా టమాటా తోట ఉంది. అందులో స్పెషాలిటీ ఏముంది అనుకున్నారా? కానీ ఈయన మాత్రం వాడింది కొత్త కంపెనీ, కొత్త వెరైటీ టమాటా నారు. అసలు ఈయనకి సాగు ఎలా ఉంది, ఏ నెలలో వేశారు, ఏ వాతావరణంలో వేశారు, ఇంకా ఈయన సగటున ఎలా ఉంది, ఇవన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వచ్చేయండి. నమస్కారం అన్న, మీ పేరేంటన్నా?
నమస్కారం. నవీన్.
ఏ ఊరన్నా
ఇది కోలార్ జిల్లా ముల్బాగల్ తాలూకు ముడినూరు గ్రామం.
ఇది? అసలు ఏ కంపెనీ అన్న? ఇది ఎక్కడి నుండి వచ్చింది ఈ company? Chiguru company.
Karnataka main Chiguru Karnataka company, manufacturing అంతా కర్ణాటకనే.
ఓకే. ఇది సాయిల్ కూడా ఎంత, ఏ సాయిల్ అయినా వేసుకోవచ్చా, లేదంటే దీని స్పెషల్ సపరేట్గా ఏమైనా ఉందా?
లేదు లేదు లేదు, సాయిల్ ಯಾವುదైనా పర్వాలేదు, చేయొచ్చు.
సాయిల్ ఏదైనా పర్వాలేదు. ఇది ఎన్ని ఎకరాలు చేను అన్న?
ఇది హాఫ్ ఎకర్ చేయండి.
హాఫ్ ఎకర్ టమాటా చేను. ఏ కంపెనీ వాడారు?
Chiguru company Sameera seeds.
Okay, Chiguru company, variety name Sameera. మీరు విత్తనాలు చెల్లారా లేదంటే మీరు నారు తెచ్చుకొని?
నర్సరీకి సీడ్స్ తీసుకొని నర్సరీలో సీడ్లింగ్స్ తెప్పిస్తాం.
ఓకే,
ట్రేస్ తెచ్చి పుట్టారు.
మీరు ఎప్పుడు వేసారు ఇది?
ఇది మేము ఫస్ట్ టైం ట్రై చేసింది. కొత్త కంపెనీ వాళ్ళు రికమెండ్ చేసి బాగుంది అని దాని నుంచి ట్రై చేసింది, బాగుంది, సూపర్గా ఉంది.
మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందన్న ఇది ఫార్మింగ్లో?
మేము ఫస్ట్ నుంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా ఫార్మింగే. మేము 4 ఇయర్స్ నుంచి చేస్తాను.
4 ఇయర్స్ నుంచి చేస్తున్నారా? ఓకే. ఇంతకుముందు ఏమేమి వేశారు?
క్యాప్సికము, టమాటో చేస్తూ ఉంటాం, వెజిటేబుల్స్ అంతా చేస్తాం.
క్యాప్సికమ్, వెజిటేబుల్స్ అన్నీ చేస్తారా? దీనికి ముందు క్రాప్ ఏం వేశారన్న?
దీనికి ముందు క్రాప్ క్యాప్సికమ్.
క్యాప్సికమ్ వేసారా? అన్న అసలు మీరు చెప్పండి అన్న, మీరు అసలు పంట స్టార్ట్ చేసిన దగ్గర నుండి, దున్నడం దగ్గర నుండి, ఈ షీట్ నుండి మొత్తం క్లియర్గా చెప్పండి అన్న మాకు ఒకసారి.
ఫస్ట్ మేము భూమిని బాగా దున్నేసి, బాగా నీట్గా బాగా దున్నేసి ఫుల్ అంతా నీట్గా ఒక లెవెల్కి వచ్చినాక బెడ్ వేసుకున్నాక డ్రిప్, నార్మల్ డ్రిప్ వేసుకొని మళ్ళీ మల్చ్ వేసుకొని సింగిల్ హోల్, మాది జిగ్జాగ్ ఉండదు, సింగిల్ హోల్ 1 feet 1 feet hole వేసుకొని దాంట్లో నారు నాటుకుంటాం మేము.
ఓకే. మీరు అప్పుడు ఎరువులు కానీ మందులు కానీ ఏమైనా వాడారా అప్పుడు?
బెడ్కి వేస్తాం. ఈ బెడ్కి గవర్నమెంట్ ఎరువు వస్తుంది కదా, DAP 10-26-19 అది వేసి బెడ్ ప్రిపరేషన్ చేసుకుంటాం.
ఓకే. మళ్ళీ నారు వచ్చాక కానీ ఏమైనా వేస్తారా?
ఆ నారు నాటిన తర్వాత ఒక డ్రంచింగ్ ఇస్తాం. ఈ రెడ్ ఎంఎల్ గోల్డ్ కానీ లేదా వాల్యూమ్ ప్రైమ్ కానీ ఇస్తాము. రూట్స్ గ్రోత్కి, రూట్స్ బ్రాక్ గ్రోత్ కానీ అనేసి అది ఇస్తాం.
రూట్స్ గ్రోత్, రూట్స్ బాగానే ఉంటున్నాయా? అంటే ఎక్కువ వస్తున్నాయి రూట్స్ కూడా?
ఎక్కువ రూట్స్ బాగుంది.
బాగుంది.
ఓకే, ఇది మీరు ఏమైనా డిసీజెస్ కానీ ఏమైనా అబ్జర్వ్ చేశారా? లేకపోతే మచ్చ రావడం కానీ, లేదంటే ఆకులు ముడుచుకోవడం కానీ?
లేదు లేదు లేదు, లీఫ్ మైనర్ ఫస్ట్లో వచ్చింది, అది కంట్రోల్ అయింది.
ఏం కొట్టారు దానికి కంట్రోల్ అవ్వడానికి?
లీఫ్ మైనర్ కంట్రోల్కి సిమోడిసు, ఆంట్రాకాలు ఇస్తారు, కెమికల్స్ రికమెండ్ చేస్తారు.
ఓకే.
మనకి పరిచయం ఉండే అంగడిలో వాళ్ళు వచ్చి తోటని విజిట్ చేసి చూసి చెప్తారు, స్ప్రే చేస్తాం.
ఓకే, మీకు మాత్రం అది తప్ప ఇంకా కాయ గురించి కానీ ఏమి డిసీజెస్ కానీ ఫంగస్ కానీ ఏం లేదు?
ఏం లేదు ఏం లేదు, పంట మాత్రం నీట్గా వచ్చింది.
ఏం లేదు, అంత నీట్గానే వచ్చిందా? మీరు వీటికి నీళ్ళు ఎలా ఇస్తారన్న? నీటి యాజమాన్యం ఎలా ఉంటుంది?
అంటే ఒక్క దినం ఇట్స్ ఇంకో దినం బాగా నీళ్ళు, అంటే one day, day by day
Day by day ఇస్తుంటారా? Okay అన్న. ఇప్పుడు మీకు పూత కూడా కింద నుండి పైకి వస్తుందా కాయ పూత కూడా, లేకపోతే?
కింద నుంచినే స్టార్ట్ అయింది బాగా. మీరు చూడొచ్చు, చూడండి,
ఇది మీరు ఎట్లా అన్న ఈ స్టేకింగ్ పద్ధతి వాడతారా? ఇది మొత్తం
కంప్లీట్లీ స్టైకింగ్, ఇక్కడ అంతా ఫుల్ స్టైకింగ్,
చుట్టుపక్కల కూడా మొత్తం స్టేకింగ్ పద్ధతే వాడుతుంటారా? చుట్టుపక్కల కూడా అందరూ టమాటానే వేస్తుంటారు.
అందరూ స్టైకింగ్. చుట్టుపక్కల అంతా కోలార్ ఫేమస్ యాక్చువల్లీ టమోటా అనేసి చేస్తారు.
Okay, Kolar famous actual tomato. Okay, height ఎంత వస్తుందన్న? అంటే సుమారు అప్రాక్సిమేట్లీ
హైట్ 6 ఫీట్ వరకు పోయింది. ఇంకో చేస్తామంటే యాక్చువల్లీ మాది 8 ఫీట్ వరకు పోతుంది.
8 ఫీట్ వరకు పోతుందా?
ఇంకో బాగా చేస్తే ఇంకా హైట్ పోతుంది.
ఆహా.
యాక్చువల్లీ స్టిక్ ఎంత హైట్ ఉంటే అంత బాగా చేసుకోవచ్చు. యాక్చువల్లీ చిన్నది అయినాం కాబట్టి చేసాకైతా ఉండాలి.
ఇది మొక్కకు మొక్కకు డిస్టెన్స్ ఎంత పెట్టారన్న?
1 ఫీట్ పెట్టినాం,
1 ఫీట్. సాలకి సాలకి బెడ్ బెడ్కి 4 feet?
4 feet, 4, 4.5 feet.
4, 4.5 పెట్టారా? ఇది మొత్తం ఎన్ని సీట్స్ పట్టాయన్నా మీకు హాఫ్ ఎకర్కి?
హాఫ్ ఏకర్కి 3500,
3500. ఇప్పుడు ఒక చెట్టుకి సుమారు ఎన్ని కాయలు వస్తాయన్న? సుమారు
10 to 12 kg వస్తుంది present.
10 to 12 KG. Okay, మీకు కాయ గట్టిగానే ఉంటుందన్న? అంటే
గట్టిగా ఉంది, మూవింగ్ బాగుంది, పార్సల్కి బాగుంది.
పార్సల్ కూడా.
మార్కెట్లో టాప్ రేట్ అమ్ముతాం.
ఆహా. ఇప్పుడు మీకు కాయ సైజ్ ఎలా ఉందన్న?
కాయ సైజ్ బాగుంది, మార్కెట్లో మూమెంట్ బాగుంది, పార్సల్కి బాగా పోతా ఉంది, కీపింగ్ క్వాలిటీను చాలా బాగుంది.
కీపింగ్ క్వాలిటీ కూడా బాగుందా? ఇప్పుడు మార్కెట్లో రేట్ బాగానే ఉందన్న? అంటే కొత్త కంపెనీ కదా, అంత
టాప్ రేటే అమ్ముతా ఉంది మార్కెట్లో.
టాప్ రేటే అమ్ముతున్నారా? ఏ మార్కెట్కి అమ్ముతారా అన్న?
కోలార్కే నేను మండికి ఇస్తాను.
కోలార్కి మందికి వేస్తారా? ఇది ఎన్నో కటింగ్ అన్న ఇప్పుడు?
థర్డ్ కటింగ్ చేస్తాను.
Third cutting. First కటింగ్కి ఎన్ని డేస్ పట్టింది అంటే?
3 to 4 డేస్లో ఫస్ట్ కటింగ్, మళ్ళీ అగైన్ 3 to 4 డేస్లో కటింగ్ చేస్తూ ఉంటాం.
ఓకే, కటింగ్కి 3 to 4 days పడుతుంది. ఫస్ట్ కటింగ్ మాత్రం ఎన్ని వస్తుంది అంటే నారు నాటిన దగ్గర నుండి
ఫస్ట్ కటింగ్ 60 to 75 డేస్లో వస్తుంది కటింగ్.
60 to 75 డేస్లో ఉంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే కటింగ్ కూడా మీ ఫస్ట్ కటింగ్ వచ్చినంతే వస్తుందా, లేదంటే తక్కువ రావడం ఎక్కువ రావడం ఏమైనా గమనించారు?
లేదు, కటింగ్కి ఇంక్రీజ్ అవుతా పోతూ ఉంటుంది.
ఇంక్రీజ్ అవుతుంది సైజు కానీ.
సైజు మనకి క్వాలిటీ అంతే, మళ్ళీ బాక్సెస్ అంతే.
ఓకే, బాగానే ఉంది. ఎన్ని కటింగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారన్న?
మేము 20 to 25 పైన ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం.
అంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
మా చెట్టు క్వాలిటీ చూసి బాగుంది, మనం ఇంకా ఎరువులు కన్నా బాగా ఇడ్చుకొని ఇంకా బాగా డెవలప్మెంట్ చేసుకుంటే అన్ని కటింగ్స్ బాగా వస్తాయి ఎక్స్పెక్ట్ చేస్తాను. రానే రావాలా అని చేస్తాను.
ఇది లీవ్స్ కూడా బాగా మందంగా ఉన్నట్లుగా ఉన్నాయి.
ఈ వెరైటీలో మెయిన్ ఏమంటే లీవ్స్ చాలా మందంగా ఉన్నాయి, వైరస్ రెసిస్టెన్స్ బాగుంటుంది అని చూస్తూ ఉంటేనే అర్థమవుతుంది.
ఓకే.
ఫుల్ గ్రీనిష్గా కింద నుంచి బాగున్నాయి.
కింద నుండి పై వరకు ఒకేలా ఉంది, రెసిస్టెన్స్ ఉంటుంది. ఓకే.
పండాకు ఏం పడిందిలే, ఫుల్ వైట్ ఏం లే, నీట్గా ఉంది ఆకు ఫుల్ గ్రీన్గా. మీరే చూడొచ్చు.
ఓకే.
హైట్ అంతే 6 ఫీట్ వరకు పోయింది ఇప్పుడే, ఇంకా బాగా చేస్తే 8 ఫీట్ వరకు పోతుంది.
8 ఫీట్ వరకు పోతుందా? హైట్ పెరిగిన తర్వాత కూడా కింద నుండి మాడిపోవడం కానీ అట్లా ఏం లేదు కదన్నా?
చూసుకొని చూసుకొని ప్రెస్ చేసుకుంటా ఉంటే మనకి బాగుంటుంది క్వాలిటీ బాగా. కింద నుంచి కాయ ఉంది, ఆ చెట్టు నుంచి కాయ చూడొచ్చు మీరు ఎలా పట్టిందో, కింద నుంచి కూడా ఉంది.
ఓకే.
ఇప్పుడు ఎలా ఉంది చూడండి పై కాయ ఎంత.
మిగతా రైతులకు కూడా ఏమైనా సజెషన్స్ కానీ ఏమైనా చెప్తారా?
CHIGURU seeds Sameera company, Sameera variety పేరు SAMEERA, రికమెండ్ చేయొచ్చు. యాక్చువల్లీ పంట బాగా అయింది, మీరు చూస్తున్నారు కదా, పంట బాగా అయింది, రికమెండ్ చేస్తాం. ఎందుకంటే రైతులకి మెయిన్ కావాల్సి ఉండేది గుడ్ క్వాలిటీ సీడ్స్. ఇప్పుడు మన చెట్టు బాగా కాలేదు అంటే, చెట్టు బాగా అయ్యి కాయ కాయలేదు అంటే మనం వేస్ట్ చేసి, ఇది చెట్టు అవుతుంది, కాయ కింద నుంచి బాగుంది, ఒకే సైజ్ చిక్కుతా ఉంది, రికమెండ్ చేయొచ్చు.
రికమెండ్ చేయొచ్చా? ఇప్పుడు మీకు ఎండలు వస్తున్నాయి కదా, ఇప్పుడైనా పర్లేదు బాగానే ఉందా లేదంటే నేను తగ్గడం కానీ?
యాక్చువల్లీ ఇది వీళ్ళది వెరైటీ వచ్చేసింది సమ్మర్ వెరైటీ. యాక్చువల్లీ ఇడిచిండైతే సమ్మర్ కోసం అనేసి.
ఓకే.
దీంట్లో ఇది క్లైమేట్ ఇంకా కొంచెం టెంపరేచర్ హై అయినంత లైట్ క్రాప్ తక్కువ కావచ్చు, కానీ చెట్టు వైరస్ గిరస్ ఏమీ లే, బాగా వస్తుంది. ఇప్పుడు ఈ చుట్టుముట్టంతా ప్లాంటేషన్ చేస్తూ ఉన్నారు సమీరానే, ఫుల్ డిమాండ్ ఉంది SAMEERA.
సమీరాది. ఆహా.
నర్సరీలో ఫుల్ డిమాండ్ ఉంది నారుకి, ఫాస్ట్ మూమెంట్ ఉంది.
ఓకే. మీరు ఓకే. రైతు సోదరులారా, ఇందులో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఇది చూసారు కదా ఈ పంట అంతా ఎలా ఉందో. ఇప్పుడు మీరు వింటర్లో వేసుకునే పని అయితే మీరు 100% డౌట్ లేకుండా వేసేసుకోవచ్చు. లేదు సమ్మర్లో ట్రై చేస్తాము, లేదంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఇది ట్రై చేయాలనుకుంటే మీరు వేసుకునే దాంట్లో ఒక 20% ఈ కొత్త వెరైటీ వేసుకొని చేసుకోండి. ఎట్లా అంటే ఇప్పుడు మీరు ఒక ఎకరానికి ఒక సపోజ్ ఒక 5,000 విత్తనాలు వేసుకున్నారనుకోండి, అందులో 3,000 ఏమో ఎప్పుడు మీరు వేసుకునేదే వేసుకోండి, 2,000 మాత్రం ఈ కొత్త వెరైటీ వేసుకోండి. చూడండి దానికి దీనికి డిఫరెన్స్ తెలుసుకోండి. నెక్స్ట్ ఇయర్ మాత్రం మీరు ఈ కొత్త వెరైటీ మీరు కంప్లీట్గా వేసేసుకోండి. మీరు కొనే ప్రతి ప్యాకెట్, అది ఒక ప్యాకెట్ అవని 10 ప్యాకెట్లు అవ్వండి, దాని బిల్లింగ్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే బిల్లు ఉంటే అది కంపెనీదో కాదో తెలుస్తుంది. ఆ బిల్లులో లాట్ నెంబర్ ఉందో లేదో చూసుకోండి. సో దానివల్ల మీకు చాలా యూజ్ ఉంటుంది. చాలామంది ఇట్లా లాట్ నెంబర్ లేకుండా బిల్స్ లేకుండా ఇస్తూ ఉంటారు, అవి మాత్రం అస్సలు తీసుకోకండి.
ఎందుకంటే మీ భద్రతే మా భవిష్యత్తు కాబట్టి. మరొకసారి మరొక వీడియోలో మరొక అనుభవం ఉన్న రైతుతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద ఉన్న లైక్ బటన్ నొక్కండి. ఇంకా మీకు నెక్స్ట్ వీడియో ఏ క్రాప్ గురించి కావాలో కమెంట్ చేయండి. Thanks.